Hello
Hello
Anil sir, how are you?
sir fine అండి.
ఏంటి ఏమవుతుంది, ఎందుకు రిలాక్స్గా ఉన్నారు? చాలా రిలాక్స్గా. యాక్చువల్లీ మొన్న రఫాయల్ నదాల్ రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత ఎంతైతే ప్రశాంతంగా ఉన్నారో మీరంతా రిలాక్స్ ఉన్నారు.
ఎవరు ఫోన్ చేస్తుంది? ప్రవీణ్ గారా?
అవును అవును.
ఓకే ఓకే ఓకే. ఏంటి నంబర్ మారిపోయిందా? కొత్త నంబరా ఇది?
ఏ పాత నెంబరే.
ఆహా, అంటే ఏందబ్బా ఎవరు?
అది వాట్సాప్ నెంబర్ ఏమో అది, ఇది general call.
Okay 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 ఆహాహా. చెప్పండి సార్, ఏంటి రిలాక్స్ అంటున్నారేంటి?
చాలా రిలాక్స్గా ఉన్నారు మీరు. ఇక తాటాకులు ఏమో చప్పుడు చప్పుడు చేస్తున్నాయి.
ఏమో సార్, అంటే ఫీల్డ్లోకి అందరూ ఈ మధ్య కొత్త వాళ్ళు వచ్చారు కదా, కొత్త వాళ్ళు వచ్చారు కదా సార్ ఫీల్డ్లోకి. వాళ్ళు ఇక క్రైస్తవ పార్టీ పెడతాం మేము, క్రైస్తవ నాయకులం మేము, మా మేము మీటింగులు పెడతాము, ఈ ఊర్లో మీటింగు, ఆ ఊర్లో మీటింగు, మాకు ప్రతి మీటింగ్కి లక్షల రూపాయలు ఖర్చులు అవుతాయి, మాకు డబ్బులు పంపించండి, ఫ్రంట్ లైన్ వారియర్స్ మేమే,
ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? వైజాగ్ వస్తున్నాం ఈ నెల తొమ్మిదవ తారీఖు, అంటే రెండు రోజులు మాత్రమే ఉంది. తొమ్మిదవ తారీఖు సాయంకాలం ఆరు గంటలకు కేపాల్ గమ్ ఫంక్షన్ హాల్ నందు ఆరు గంటలకు తొమ్మిదవ తారీఖు సాయంకాలం క్రైస్తవ రాజకీయ అవగాహన సదస్సుని ఏర్పాటు చేయబోతున్నాం. ఈ మీటింగ్కి ముఖ్య అతిథులుగా అభినయ దర్శన, నేను, అజయ్ బాబు ఇద్దరు కూడా అటెండ్ అవబోతున్నాం. విశాఖపట్నంలో ఉన్నటువంటి పాస్టర్స్ అందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. అలాగే ప్రతి క్రైస్తవుడు, వైజాగ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా కదలి రావాలని తొమ్మిదవ తారీఖు సాయంకాలం ఆరు గంటలకు మనం అందరం కూడా ఆ మీటింగ్లో కలుసుకుందాం. అనేక విషయాలు మనం మాట్లాడుకుందాం. క్రైస్తవ రాజకీయ అవగాహన సదస్సు జరిపించుదాం. ఘనమైన విజయాన్ని మనం తీసుకుని వద్దాం. మీరందరూ కూడా రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. అలాగే ప్రత్యేకంగా మన సిపిఎఫ్ మెంబర్స్ అందరికీ చిన్న మనవి ఏంటంటే, ఈ మీటింగ్కి రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. మీరు సహకరిస్తేనే తప్ప ఇలాంటి కార్యక్రమాలు మన మరెన్నో మేము చేయలేము. కాబట్టి మీ వంతు సహకారాన్ని మీరు అందించండి. తప్పకుండా ఈ మీటింగ్ విజయవంతంగా జరగాలంటే మీరు స్పాన్సర్ చేయండి. ఫంక్షన్ హాల్ కావచ్చు, పబ్లిసిటీ పర్పస్ కావచ్చు, ఏదైతే ఇతరేతర వాటికి రెండు లక్షల రూపాయలు టోటల్గా ఖర్చు అవుతుంది. కాబట్టి మీ వంతు సహకారాన్ని మీరు అందించాలని మన సిపిఎఫ్ మెంబర్స్ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తున్నాను. Support C P F, support Vizag meeting. God bless you. Thank you.
Front line warriors మేమే, తెలంగాణకి ఒకడే ఒక ఫ్రంట్ లైన్ వారియర్, అది ఎక్స్వైజెడ్, మళ్ళీ ఆంధ్రాకి ఒకే ఒక ఫ్రంట్ లైన్ వారియర్, అది ఎక్స్వైజెడ్, అది మేమే, మేమిద్దరమే చేస్తాము. ఒక ఆయన పాటలు పాడతాడు, ఒక పెద్ద ఆయన.
మాట్లాడే వాళ్ళు ఫింగర్ టిప్స్ మీద లెక్క పెట్టి చెప్పొచ్చు, నలుగురు ఐదు మంది తప్ప ఇంకెవరు లేరు. అందులో కూడా ఫ్రంట్ ఫేస్లో ఉన్నది అజయ్ బాబు ఒకడు తెలంగాణ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి నేను. ఇప్పుడు అజయ్ బాబుని టార్గెట్ చేస్తారు, రేపు నన్ను టార్గెట్ చేస్తారు. అతన్ని చంపుతామంటున్నారు, నన్ను చంపుతామంటారు.
ఈ కాల్స్ అన్నింటినీ మేము లెక్క చేయటం లేదు. కానీ ఏదో ఒక రోజు ఈరోజు వార్నింగ్లు ఇచ్చిన వాళ్ళే, భయపెట్టిన వాళ్ళే.
ఆయన ఫోటో పెడతాడు ప్రతి ఒక ఆయన ఉన్నాడు లేండి, పేర్లు ఎందుకు లేండి, కానీ ఆయన మైక్ పట్టుకొని ఫోటో దిగుతాడు.
ఎవరు? ఆహా.
ప్రతి పోస్టర్ మీద ఆయన పోస్ట్ ఆయన ఫోటో ఒకటి పెట్టి ఇక మేము మీటింగులు పెడతాం డబ్బులు వేయండి, మీటింగులు పెడతాం డబ్బులు వేయండి. మరి జనాలు జనాలు డబ్బులు వేస్తా. ఇప్పుడు ప్రవీణ్ పగడాల అన్నగారు చనిపోతే ఆయన మరణం అనంతరం క్రైస్తవ సమాజం అంతా కూడా దిగ్భ్రాంతిలో ఉన్న ఈ సమయంలో ఈ ఎమోషనల్ అండ్ సెంటిమెంటల్ బ్లాక్మెయిల్ చేస్తూ మేము క్రైస్తవ సమాజంలో ఏదో ఏదో చేస్తాం ఏదో చేస్తాం అని అంటున్నారు. అరే మీ దగ్గరే పైసలు లేవు, మీరేం చేస్తారు అయ్యా బాబు నాకు చెప్పండి. ఏమన్నా అంటే మాకు మీటింగ్కి పెడతానికి పైసలు లేవు, పెట్రోల్కి పైసలు లేవు, బండికి పైసలు లేవు, తినటానికి పైసలు లేవు, హోటల్ రూమ్కి పైసలు లేవు, ప్రతిదానికి పైసలు మీరు పంపించండి మీరు పంపించండి మీరు పంపించండి అంటే జనాలు మరి మంచోళ్ళు అయ్యో పంపిస్తున్నారో లేకపోతే అది ఎందుకు పంపిస్తున్నారో ఏం చేస్తున్నారో నాకు తెలియదు. కానీ నేను చూసి ఈ గత మూడు నెలల నుంచి నేను ఎంతగానో బాధపడి, అంటే వీళ్ళు ఎప్పుడైతే డబ్బులు ప్రవీణ్ అన్న ఫోటో వేసుకొని ప్రవీణ్ అన్న ఫోటో చూపిస్తూ వీళ్ళు డబ్బులు అడుక్కోవటం మొదలు పెట్టారో నాకు మనసు విరిగిపోయింది బ్రదర్. నేను ఇంకా నేను అపాలజెటిక్స్ కాదు కదా, నేను వీడియోలు చేయను, అపాలజెటిక్స్ చేయను, నేను ఎవ్వరికి సమాధానం చెప్పను, ఏం అవసరం లేదు, నేనేదో నా పని చేసుకుంటూ పోతాను, నేనేదో నా నా ఉద్యోగం చేసుకుంటూ నేను వెళ్ళిపోదాము, అవసరం అనవసరం అని నేను ఇంకా ఉద్యోగం వెతుక్కున్నాను, నేను నా ఉద్యోగం నేను చేసుకుంటున్నాను బ్రదర్.
ఒక్కటి నేను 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 ఒక మాట చెప్తాను. అది ఇది నేను ఎక్స్క్లూజివ్గా నేను స్టేట్మెంట్ ఇస్తున్నాను.
చెప్పండి.
క్రికెట్లో ఎంత ఎంతమంది బ్యాట్స్మెన్లు ఉన్నా, సచిన్ వచ్చినా ఎవరు వచ్చినా ఏం వచ్చినా కూడా బ్రాండ్ లారాకు ఉండే బ్రాండ్ లారాకే ఉంటుంది. అట్ the same time నేనేం చెప్తున్నా అంటే, నేను ఒక సైంటిఫిక్ పర్సెప్షన్లో మీరు నేను అనేక విషయాల్లో మనం డిస్కస్ చేసుకున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, because అపాలజెటిక్స్లో నాకు ప్రవీణ్ పగడాల గారిది నేను అంత ఎక్కువ నేను ఎప్పుడు నేను కన్సర్న్ చేయలేదు. కానీ ఇప్పుడున్న ఎరాలో ఏకేఎఫ్సి AKWC Anil Kumar తప్ప I think అంత ఎక్స్క్లూజివ్ సబ్జెక్ట్ I mean దాని గురించి మాట్లాడే హిస్టారికల్ కానీ అది కానీ మీరు తప్ప నాకు తెలిసి ప్రవీణ్ పగడాల గారు ఉండొచ్చు. బట్ నేను ఆయన ఎప్పుడు నేను ఎన్కౌంటర్ చేయలేదు. But I examine you, I have a personal connections with you, you are anything else. ఒకటి ఎందుకంటే నేను ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాను, you have that stuff, ఆ స్టఫ్ ఉంది. మరి మిగతా కొత్తగా వచ్చిన
అంటే బ్రదర్ గారు ఇప్పుడు నేను ఎందుకు నేను ఫీల్ అయినా కదా దానికి కారణం ఏంటంటే, కొంతమంది ఇప్పుడు కేవలం డబ్బులు సంపాదించుకోవడానికి PhonePe number, Google Pay number, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ నంబరు డిస్ప్లే చేసుకుంటా ప్రవీణ్ పగడాల అన్నగారు మరణం ఏదైతే జరిగిందో దానికోసం మేము పోరాడతాం, న్యాయం చేస్తాం, తర్వాత క్రైస్తవ సమాజాన్ని మేము నిలబెడతాం, లేకపోతే పోరాటం చేస్తాము. ఇంకా ఏంటంటే ఇప్పుడు ఇంకా ముందుకొచ్చి ఒక పొలిటికల్ పార్టీ పెడతాము. నీకు దమ్ముంటే, నీకు సత్తా ఉంటే నువ్వు పెట్టుకో.
అవును అవును.
నువ్వు ప్రతిదానికి మేము మీటింగ్, నువ్వు ప్రతి మీటింగ్కి పైసలు అడుగుతావు. నువ్వు ఎక్కడికన్నా వెళ్ళాలంటే పెట్రోల్ పైసలు జనాల దగ్గర అడుగుతున్నావు.
మరి ఇన్ని రోజులు మరి ఇన్ని రోజులు వీళ్ళు ఏం పని చేసిండ్రు?
అసలు
ఏం పని చేయలేదా?
మేము సంవత్సరాల నుంచి ఎన్నెన్నో విషయాలు సమాజానికి చెప్తూ, సమాజ సమాజాన్ని చైతన్యవంతపరుస్తూ, అంటే సెన్సిటైజ్ చేస్తూ, లేదా ఇంకా గట్టిగా చెప్పాలంటే కాన్షియస్నెస్ నేర్పిస్తూ మేము వస్తుంటే ఇప్పుడు వీళ్ళు వచ్చి మొత్తం గేమ్ అంటే ఇది ఒక గేమ్ అని అనుకుంటే ఒకవేళ
అవును. నో, యాక్చువల్లీ ఇది కాన్స్పిరసీ.
గేమ్ వీళ్ళు ఏమంటున్నారంటే గేమ్ చేంజింగ్ అనుకున్నారు, వీళ్ళు గేమ్ చెడగొట్టారు వీళ్ళు.
నో నో కాన్స్పిరసీ ఇదంతా. నేను ఏమంటున్నా అంటే కాన్స్పిరసీ ఇదంతా. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు మీరు ఇప్పుడున్న ఈ ఎరాలో you have no something else. మీరు దాన్ని ఎవరి కొరకో స్పార్క్అవుట్ చేయొద్దు. నేను ఈయన కూడా నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు కొందరేమో యేసు ప్రభు పేరును వాడుకొని టూరిజం పేరున డబ్బులు దండుకుంటున్నారు. ఇప్పుడు ప్రవీణ్ పగడాల దాన్ని ఏమంటారు పేరు వాడుకొని వీళ్ళు ఏం లేదండి, వీళ్ళు డబ్బులు ఐదు వేలు పదివేలు ఇచ్చి ఎక్కడి ఎక్కడి డిగ్రీలు తెచ్చుకుంటారు, దాని పేర్ల పక్కన పెట్టుకుంటారు, మేము ఇది చేసాం అది చేసాం అంటారు. బట్ నేనేమంటున్నా అంటే ఎట్ this present apologetics లో మీరు ఇచ్చిన సర్వీస్ సర్వీసెస్ అనేది no one has given until now.
అంటే నాకు చిరాకేసింది సార్.
అది మాత్రం
నాకు I I felt it very much dirty, you know. I don't want to make it a dirty business, right? ఇప్పుడు
no, because you see, uh, let me tell you, they are not the scholars. Uh, You are from a historical scholar. You have a, uh, scholastic knowledge regards the history, regards uh, uh, literature, regards uh, everything else actually. You can't compare yourself. You are a legendary batsman. They are not uh, the legendaries. Uh, నేను అదే అదే అంటున్నా. ఇప్పుడు మీరు ఇప్పుడు నేను అవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను మిమ్మల్ని బట్టి. అసలు you set every everybody. ఇప్పుడు ఈ
ఒక బెంచ్ మార్కింగ్ సార్, ఒక బెంచ్ మార్కింగ్ అనేది నేను సెట్ చేసి పెట్టాను
అబ్సల్యూట్లీ బెంచ్ మార్క్ ఉన్నది దాంట్లో. దాంట్లో అసలు నేను చెప్తున్నా కదా, ఆ బెంచ్ మార్క్ అనేది అంత ఆషామాషి కాదు. ఇప్పుడు ఆ ముదికొండ అంటాడు ఒకడు, వాడొకడు, వీడొకడు, మళ్ళీ ఆయన పేరు ఏం పేరు, జాన్ పాల్, సో కాల్డ్, వీళ్ళందరూ అంటే వాళ్ళు వీళ్ళ ఎజెండా ఏంటంటే అపాలజెటిక్స్ ని కానివ్వద్దు, అంటే క్రిస్టియన్ ఐడియాలజీ అంటే హిస్టారికల్ అంటే ట్రూ అంటే ఫ్యాక్ట్స్ బయటికి రావద్దని ఒక కాన్స్పిరసీలో భాగంగానే ఇదంతా చేస్తున్నారు అని నేను అనుకుంటున్నా.
sir. You know, it's a great honour for me. ఏంటంటే being a carbon dating specialist, being a carbon dating scientist, మీరు whatever I I have shown in my videos in respect of the historical archaeological evidences, you agree with me because నేను చూపించినవన్నీ జెన్యూన్వి, రైట్?
అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ జెన్యున్.
లేనివి ఏవి కాదు. నాకు డౌట్ వచ్చినప్పుడు నేను మీకు ఫోన్ చేసి అవర్స్ టుగెదర్ నేను మిమ్మల్ని విసిగిచ్చా కూడా, బ్రదర్ నాకు ఇది అర్థం కావట్లేదు, ఇప్పుడు ఇది ఇరానియన్ జీనోమ్ అంటే ఏంటి, లేకపోతే ఈ ఆర్యన్ జీనోమ్, లేకపోతే ఇది మైటోకాండ్రియల్ డిఎన్ఏ అంటే ఏంటి, లేకపోతే R one A one haplo group అంటే దాన్ని మనం ఎలా ఇవన్నీ చేయాలి, ఇవన్నీ నేను మీ దగ్గర నేర్చుకున్నాను, నేర్చుకునేగా సమాజానికి చెప్పింది.
అవును అవును అవును. అంటే ఈ దేవుడు
ఇప్పుడు ఇప్పుడు ఈ సో కాల్డ్ ఈ ఈ వారియర్స్ ఎవరైతే ఉన్నారో, ఇది డబ్బులు పంపిస్తే కాదు, వినండి సార్ ఒక్క మాట, ఈ సో కాల్డ్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కళ్ళని ఒక్క డిబేట్ గెలిచి చూపిమని చెప్పండి.
sir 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 sir
ఎన్నడన్నా డిబేట్ చేసిన మొహాలండి వాళ్ళకి? ఎన్నడన్నా ఒక్క రూపాయి సబ్జెక్ట్ మాట్లాడారండి వీళ్ళు?
sir ఒక మాట చెప్పాలి సార్, ఒక మాట చెప్పమంటారా? నన్ను ఒక మాట చెప్పమంటారా? వాళ్ళు డిబేట్లు కాదు వాళ్ళు చేసేది, అంతా ఏం చేస్తారంటే రిట్రీట్లు తప్ప డిబేట్లు చేయరు వాళ్ళు. వాళ్ళు వాళ్ళు debate, they are not scholastic. వాళ్ళు స్కాలర్ వాళ్ళు స్కాలర్ వాళ్ళు స్కాలర్స్ కాదు అసలు. ఒక డిబేట్ చే డిబేట్ చేస్తే ఓడిపోయి ఇజ్జత్ తీసుకొని వస్తారు మన వాళ్ళకి.
మళ్ళీ సిగ్గు లేకుండా పళ్ళుకిలు ఇస్తా ఉంటారు ఇంటర్వ్యూలు అని చెప్పి డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి ఇంటర్వ్యూలు ఇచ్చేది ఏంటి సార్, నాకు అర్థం కాదు.
మీరు మీకు ఒక విషయం చెప్పాలన్నా, మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళనే స్పెసిఫిక్గా సెలెక్టివ్గా చేస్తుంది. అదే మిమ్మల్ని ఎందుకు పిలవట్లేదు వాళ్ళకి తెలుసు, మీరు అడిగి పోతే మామూలుగా ఉండదు, బ్యాండ్ బజాయించి వస్తారు. అందుకే తెలివి కళ్ళలో అడిగి రానేరు వాళ్ళు. ఈ ఈ తెలివి
ఏమో సార్ ప్రవీణ్ గారు, మొత్తానికైతే మీరైతే మంచి మంచిని కోరే నాకు ఫోన్ చేశారంటే, మీరు ఎందుకు వీడియోలు చేయట్లేదు, ఎందుకు రావట్లేదు అది ఇది అని. నాకు అసలు ఇంట్రెస్ట్ లేదండి, నాకు ఇంట్రెస్ట్ పోయింది సార్.
అంటే నేను చాలా రోజులు నో చాలా రోజులు కాంటాక్ట్ నేను చాలా రోజులు ఇక్కడ కాంటాక్ట్లో లేను, వేరే నా వర్క్స్లో బైబుల్ కాలేజ్ ప్రోగ్రామ్స్లో ఉన్నాను. బట్ నేను ఒకసారి చెక్ చేసినప్పుడు ఏం ఏం పెట్టలేదు కొత్తగా, మరి ఎందుకు ఏమైంది పరిస్థితి. కానీ నేను ఒకటి మాత్రము నేను మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తాను. సో కాల్డ్ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రవీణ్ పగడాల గారి ఆ ఇన్సిడెంటా లేకపోతే అది ఏ ఏంటో మనకు తెలియదు, కానీ దాన్ని క్యాష్ చేసుకుందామని, దాని నుండి ఎట్లా డబ్బులు పొందుకోవాలని, మళ్ళీ తర్వాత నెక్స్ట్ అభినయ్ దర్శను, వీళ్ళందరూ మిగతా సో కాల్డ్ నేమ్స్ ఏమైతున్నాయో వాళ్ళు మనీని ఎర్న్ చేసుకునే మూమెంట్ లోపల మీరు యాక్చువల్గా ఎవరైతే మీ సబార్డినేట్స్ ఉన్నారో జాన్సన్ కానివ్వండి, మళ్ళీ తర్వాత నెక్స్ట్ వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరూ
అదే జానీ జాన్సన్ గారు, జాన్ కొయ్య గారు, నేను, మేము ముగ్గురం మేము సైలెంట్ అయిపోయామండి. ఎందుకంటే it's not done, అది తప్పండి, అది తప్పు, అది పాపం, అది తచ్చ అట్లా చేయకూడదు.
no no మీరు కాదు, వాళ్ళు సైలెంట్, వాళ్ళు నో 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 అదే సైలెంట్ ఎవరు కాదు, మీ యొక్క నిర్ణయాల మేరకు మీ యొక్క దూరదృష్టి మేరకు వాళ్ళు ఆగడం జరిగింది, మీరు కంట్రోల్ చేశారు. నేను ఏమంటున్నా అంటే మీరు ఇలాంటి మూమెంట్ లోపల హైప్ కావాల్సిన సమయం లోపల రక్తపు కూడు, ఈ రక్తపు కూడు మళ్ళీ తర్వాత నెక్స్ట్ శవాల మీద డబ్బులు ఏరుకునే పనిలో పడకుండా మీరు చూపెట్టిన ఆ న్యూట్రాలిటీ అనేది అది highly matured and matured and matured. అది దాంట్లో అసలు ఒక ప్రొఫెషనల్ ఒక ప్రొఫెషనలిజం అనేది మీ లోపల ఉన్నది. మిగతా వాళ్ళ దాంట్లో ఏంటండి, నా దగ్గర మొత్తం ఫోన్ పేలు గూగుల్ పేలు ఏంటి అసలు అది మరీ అసలు ఆన్లైన్ బెగ్గర్స్.
ఏమో సార్, ఇది ఏంది క్రైస్తవ్యాన్ని ఎటు తీసుకెళ్తారో ఏం చేస్తారో నాకు తలుచుకుంటేనే భలే బాధేస్తుంది బ్రదర్.
వాళ్ళు ఎటు వాళ్ళు ఎటు తీసుకెళ్తారో ఏమో వాళ్ళు ఎటు తీసుకెళ్తారో ఏమో కానీ ఒక మాట మాత్రం చెప్తాను. యాక్చువల్గా ఇండియన్ పాలిటిక్స్ ఇండియా ఇండియన్ పాలిటిక్స్లో బిఎస్పీ స్థాపించిన తర్వాత కాన్షీరామ్ అని ఉంటాడు.
అవును.
నేను మొన్న మొన్న ఆర్టికల్ చదివాను. కాన్షీరామ్ ఎవరిని డబ్బులు అడగలేదు, ఎవరిని ఏం చేయలేదు. ఒక అండర్ కరెంట్ మూవ్మెంట్ తీసుకెళ్ళి యాక్చువల్గా అక్కడ what called మాయావతిని సీఎం చేయగలిగినప్పుడు వీళ్ళకి డబ్బులు అవసరం లేదు. ఒకవేళ కనుక వీళ్ళకి సబ్జెక్ట్ ఉండి సమాజం పట్ల అవగాహన ఉండి క్రైస్తవ్యం కొరకు ఏమైనా చేయాలని ఉంటే వీళ్ళు స్వచ్ఛందంగా వర్క్ చేయాలి. ఆ స్వచ్ఛందంగా వర్క్ చేయకుండా కానీ మీ మెచ్యూరిటీని I appreciate all the time. నిజంగా ఆ మూమెంట్ లోపల మీరు చూపెట్టిన ఆ సెన్సిబిలిటీ, ఆ మెచ్యూరిటీ అసలు రెండు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో ఉన్న ఏ ఒక్క intellectual Christian intellectual apologetics person ఎవ్వరు చూపెట్ల, Except you except you.
Thank you sir. Okay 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 brother, thanks అండి, thanks for.
కానీ ఆ Shouribabu కానీ ఆ శౌరిబాబు శౌరిబాబు గారు కూడా
వద్దులేండి, ఒకళ్ళ పేర్లు వద్దులేండి సార్. యాక్చువల్గా నేను పని మీద వేరే ఊరు వచ్చున్నాను, సో నేను బయట ఉన్నాను.
ఓకే ఎనీవే anyway anyway
నేను మనం మళ్ళీ మాట్లాడదాం సార్, ఎందుకంటే నాకు ఒక ఒక తరఫున బాధగానే ఉంది, ఒక తరఫున ఏంటంటే పోన్లే వేరే వాళ్ళు చేస్తున్నట్లుగా ఏదైతే తప్పు పాపం అది డబ్బులు జనాల దగ్గర డబ్బులు ఇవి వీటిలలో నేను లేను, వీటిలలో వీటి నుంచి నేను దూరంగా ఉన్నాను అనే సాటిస్ఫాక్షన్ మాత్రం నాకు ఉంది సార్. అది మాత్రం నేను చాలా ఓపెన్గా చెప్పగలను, క్లియర్గా చెప్పగలను. నేను కానీ జాన్ కొయ్య గారు కానీ హనీ జాన్సన్ గారు కానీ ముగ్గురం మాత్రం మేము సెన్సిబుల్గానే బిహేవ్ చేసామని నేను అనుకుంటున్నాను.
అవును, ఏ చాలా హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో మీరు చూపెట్టిన మెచ్యూరిటీ లెవెల్స్ అనేది is up to the mark అవి.
సరే సార్, నేను బయటకు బయట వచ్చాను, మళ్ళీ మాట్లాడదాం sir.
Anyway anyway okay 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 have a nice time.
Okay, thank you sir.
Okay nice time nice time.